హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నాకున్న స్పయింగ్ సమాచారం, తాజా సమాచారం ప్రకారం ఈ వీడియో మీతో పంచుకోవాలంటున్నానండి. ఇటీవల నేపాల్లో జెన్ జెడ్, జనరేషన్ జెడ్, తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ లోపల పుట్టిన వాళ్ళు, అంటే దాదాపు ముప్పై ముప్పై లోపు యువకుల, యువతీ యువకుల లేదా యువతరం యొక్క తిరుగుబాటు, అది పెచ్చరిల్లడము, చచ్చుబడడము కూడా చూశాక ఈ వీడియో మీతో పంచుకుంటున్నానండి. తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచంలో కూడా జనరేషన్ జెడ్ విప్లవం లేదా ఉద్యమం అవసరమై ఉండగా, అంటే మార్పు అవసరమై ఉండగా, జనరేషన్ జెడ్ దగ్గర కాదు, జనరేషన్ జీరో దగ్గర ఉన్నది. అంటే ఇక్కడి నుండి జనరేషన్ ట్వంటీ సిక్స్త్ జెడ్ వరకు ప్రయాణించాలంటే మధ్యలో ఇరవై ఐదు ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, ఇరవై ఐదు పరిణామాలు ఉన్నాయి. కాబట్టి నా ఈ శరీరం ఉండగా నేను మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధపు విజయాన్ని చూడగలనని అనుకోవడం లేదు. ఈ విషయం నేను ఇంతకు ముందు కూడా మీతో చాలాసార్లు పంచుకొని ఉన్నాను. కనుక అయితే శరీరం ఉన్నంతకాలం యుద్ధం చేయడం అన్నది నా స్వధర్మం కనుక కొనసాగిస్తున్నాను. ఈ తరంలో, రానున్న తరంలో ఈ యుద్ధపు విజయం అయితే నాకు కనిపించడం లేదు. వాస్తవాన్నే నేను మీతో పంచుకుంటున్నాను. అది ఈశ్వరేచ్ఛ కదా, ఎప్పుడు ఏది జరిపించాలన్నది ఆయన ఇచ్ఛ. కనుక నేనైతే నాది నిష్కామ కర్మయోగం కొనసాగించడం నా ధర్మం. ఎందుకంటే అదే బాటలో పివి నరసింహారావు గారు వెళ్ళారు, అదే బాటలో నేను. కనుక మీరు పరిణామాల్ని పరిశీలించుకోగలరని ఆశిస్తూ, పరిశీలించవలసిందిగా మీకు సలహా ఇస్తూ ఈ వీడియో మీతో పంచుకున్నానండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.